నా స్వామి.
నీవు ఎవరు, ఎక్కడి నుండి వచ్చినావు? నీ సంవత్సరం అంతా చక్కగా చెప్పగలవేమ్మా?
అయ్యో నా స్వామి, నేనెవరైనా తెలపంటావు కదా నా స్వామి?
అదే చెప్పమ్మా.
అలానే తెలుస్తారా నా స్వామి?
ఆహా, చెప్పమ్మా, ఇందాక చెప్పు. ఆహా.
ఆహా.
గుత్తి బల్లారి దేశం గువలమ్మే దానిర స్వామి, గువలమ్మే దాని ఓలనాదా గువలమ్మే దానిరా.
బల్లారు గోలం మీద నిరసమే గోలం మీదాని ఓలానాథ గోలం మీదాని గోలకొండ గోలకొండ గోలకొండ
అది ఆది పూలకొండ నాది వత్తిల్లుర స్వామి, నాది వత్తిల్లు ఓలనాదా నాది వత్తిల్లు.
ఆ గోలకొండ నాదే అత్తిల్లు బాబు నాదే అత్తిల్లు ఓలానాథ నాదే అత్తిల్లు.
పెంచారిపేట నాది పుట్టిల్లుర స్వామి, నాది పుట్టిల్లు ఓలనాదా నాది పుట్టిల్లు.
గోలకొండ నాదే అత్తిల్లు బాబు నాదే అత్తిల్లు ఓలానాథ నాదే గూడూరు
గుడిసాలో మావిర స్వామి, గుడిసాలో మావి ఓలనాదా గుడిసాలో మావిరా.
గూడూరు కొండ కింద గుడిసెలు నా విరసమి గుడిసెలు మావి ఓలానాథ గుడిసెలు నావి. గులాదు గులాదు
నా మొగుడు కుల పెద్దమ్మ, నా మొగుడు కుల పెద్ద ఓలనాదా నా మొగుడు కుల పెద్ద.
ఒక్కొక్క గుడిసెలతో నా మూడు కొలబెద్దమ్మ నా మూడు కొలబెద్ద ఓలనాథ నా మూడు కొలబెద్ద. లోనా లోనా లోనా
బల్లారిలో నా గువలమ్మే దానిర స్వామి, గువలమ్మే దాని ఓలనాదా గువలమ్మే దానిరా.
ఈ కొల్లారు దేశం గోళం మీద నిరసమే గోళం మీదాని ఓలానాథ గోళం మీదాని. అది
ఓలనా స్వామి, నా స్వామి,
ఓయమ్మా ఓయమ్మా, చాలా పొడుగుంది కదమ్మా నీది.
ఓలనా స్వామి.
ఆయన గుత్తి బల్లారి దేశం అంటావు నీది.
అవునాయన
ఆది పూజలు కొండ నీది అత్తగారిల్లు,
అత్తగారిల్లు నా స్వామి, అత్తగారిల్లు
అంకాటంకెళ్ళి పేట నీది పుట్టిల్లు,
పుట్టిల్లు నా స్వామి, పుట్టిల్లు.
గూడూరు కొండ కింద ఉన్నాయి గుడిసెలు.
అవునా దేవుడు,
ఆ గుడిసెలకు
నా మొగుడు కుల పెద్ద నా స్వామి.
నే మొగుడే కుల పెద్ద.
అవునాయన.
ఓ అమ్మా, ఎంత పొడుగుంది స్వామి.
అది అయిపోయా. క్యాన్ ఒకటి పెట్టి క్యాను.
నీళ్ళు ఎత్తరా.
చాలు, చాలా అయిపోయింది.
నా స్వామి.
ఆయన
ఎక్కడ నీ స్వామి చేతులు వస్తానే నా స్వామి నీకు? నీ చేతులు ఎక్కడ వస్తాండేదని చెప్తున్నా నీకు.
చేతులు ఉండేది కదా.
ఉండాయి నా స్వామి.
ఎక్కడ ఈ చెయ్యి ఎట్లు పోతుంది?
అట్లే.
ఓ నా స్వామి.
ఎగిరెగిరి పడుతుంది
ఎక్క నీకు అయిపోతుంది, నీకు తెల్లారంట.
కాదమ్మా. వృత్తి బల్లారు చేసింటే వచ్చేసినావంటే కారణమేమి?
అయ్యో నా స్వామి, తెలపంటావరా నా స్వామి? అయ్యో నా దేవుడు.
తాకద్దు, శరీరం మంచిది కాదు.
ఓ నా స్వామి, ఓ నా స్వామి, మా ఊరిలో వర్షాలు ఎక్కువైపోయి తాగేకి నీళ్ళు లేకుండా వచ్చినావు నా స్వామి.
ఉడుకు శరీరము. అయ్యి నీ దుమ్ము దిగనది. వర్షాలు ఎక్కువైపోతే తాగేకి నీళ్ళు లేకుండా పోయినాయి.
నీళ్ళే లేవురు నా స్వామి.
ఎక్కడ పోయినాయే కురిసింది వానలు?
మాదంతా మిట్ట ప్రదేశం, మిట్ట ప్రదేశం నా స్వామి, నా దేవుడు.
ఎంత మిట్ట ప్రదేశము.
అవును నాయన,
యానో బోరు పక్క వేసుకో,
మాదంతా బండర నా స్వామి, బండ.
బక్కలే లేవా?
బక్కలేవు నా స్వామి, పడవు మా పక్కలో.
అరే కొడుకా, వాళ్ళ పక్కన బక్కలు పడి ఉండదురా.
అంటే మిట్ట ప్రదేశం ఉంటుంది అయితే
ఎంత
అవును నా స్వామి,
బండలు బండలు
మిట్ట అయితే
చెప్పరా నా స్వామి.
ఉంటాయి.
అరే కొడుకా, బండ కాదురా, గుండ్లు కాటి తెంపుకుంటూ వెళ్ళిపోతుంది బోరుగుండు.
ఓల నా స్వామి, మా పక్క గుండ్లు గిన్నెలు తెగవరు నా స్వామి.
ఏంటి దిగేది?
మా పక్క ఏమి బోరు బండి గిరి బండి పని చేయరు నా స్వామి.
కత్తులను దిగుతాయా?
కాతులు దేవ ఏమి నా స్వామి.
అరే కొడుకా, ఏమన్నా గారు మనుషులు మీరు?
అందుకే నా స్వామి పనులు కూడా వచ్చినవరు నా స్వామి.
ఏ నన్ను కాదంటాండిది, నిన్నే అంటాండిది. మాది గుత్తి బల్లారు దేశము, నువ్వు అడిగేదానికి నువ్వెవరు నా కొడుకు బిడ్డ, నువ్వు నడుతున్నా సార్ పైన అని అట్లా అంటాను అమ్మా.
అన్నా అన్ని మాట్లాడిందా?
అన్ని మాటలు అనేసా
అరే కొడుక, అయితే చూసుకోవాలరా.
చూసుకో.
ఆయన
అవును నా స్వామి,
గుత్తి బలాల దేశంకి వచ్చినావు కానీ నీ పేరేమో సవిశ్రమగా చెప్పగలవా?
అవులే. అంటే నా పేరు తెలపంటారు నా స్వామి?
అరే చెప్తే కొత్తగా వచ్చినావు కదా పాప, పేరు కనుక్కుంటే అప్పుడన్నా తావింటి పేరు పిలుస్తా ఉంటావు.
పేరు కనుక్కొని ఏం చేద్దాను నా స్వామి? పేరు కనుక్కొని ఏం చేద్దామని ఉండావని.
కాదు కాదులేమ్మా, నీ పేరుతో పిలుస్తాం మళ్ళా గెద్ది చెప్పేదానికి వచ్చినావు కదా. ఆయన ఈ గ్రామానికి పెద్దంట. ఆయన ఈ గ్రామంలో వచ్చి
అవును నా స్వామి.
ఓహో.
చెప్పరా కొడక.
అందరి.